తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు వ్యాకరణం శీర్షికన సంధి ప్రకరణంలో ఉన్నాం. సంధి ప్రకరణంలో సంస్కృత సంధులు నేర్చుకుంటున్నాం. మరి ఈ సంస్కృత సంధుల్లో ముఖ్యమైన సంధులన్నీ నేర్చుకున్నాం. అతి ముఖ్యమైన సంధి ఏదైతే ఉందో అది విసర్గ సంధి. ఆ విసర్గ సంధిని గురించి ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. విషయంలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ముందు నా ఛానల్ను ఫాలో అవుతున్న వాళ్ళు తప్పకుండా చివరి వరకు చూడండి. చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. విషయంలోకి వెళ్తే ఈరోజు మనం సంస్కృత సంధుల్లో ముఖ్యమైనదైన విసర్గ సంధిని గురించి తెలుసుకుందాం. ఈ విసర్గ సంధి అనేది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. సంధిని విడదీసే విధానం కానీ, విడదీసిన పదాన్ని కలిపే విధానం కానీ, పదాన్ని విడదీసి సంధి నామాన్ని గుర్తించే విధం కానీ మనకు పోటీ పరీక్షల్లో డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఇలాంటివి అడుగుతూ ఉంటాడు. కాబట్టి ఈ విసర్గ సంధిని గురించి మనం విపులంగా తెలుసుకుంటే ఏ ఏ పదాలు విసర్గ సంధిలోకి వస్తాయి, దాన్ని ఎలా మనం పదాలను విడదీసి రాయాలి, అవి రెండు పదాలు కలిసినప్పుడు విసర్గ సంధిలో ఏ విధంగా మార్పులు జరుగుతాయి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈ విసర్గ సంధిలో 7 రకాలు, 7 సూత్రాలు ఉంటాయి. ఈ 7 రకాల సూత్రాలని మనం నేర్చుకుని ఏ సూత్రానికి తగిన ఉదాహరణను కూడా చెప్పుకుని ఆ విసర్గ సంధి జరిగే విధానాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా ఈ విసర్గ సంధిలో మొదటి సూత్రం, మీకు సూత్రాన్ని చెప్పేటప్పుడు ఈ వీడియో రన్ అవుతునేటప్పుడు స్క్రోలింగ్లో కనిపిస్తుంది, మీరు బుక్ పట్టుకొని నోట్ చేసుకోండి. పుస్తకంలో ఆ సూత్రాన్ని మీరు రాసుకున్నట్టయితే సూత్రం మర్చిపోకుండా ఉండగలరు. ఈ విసర్గ సంధిలో మొదటి సూత్రం ఏమిటంటే హ్రస్వ అకారము మీది విసర్గకు అవర్ణం కానీ వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు కానీ యా రా లా వా హ అనే అక్షరాలు పరమైతే విసర్గకు లోపం వచ్చి దానికి ముందున్న హ్రస్వ అకారానికి ఓకారం ఆదేశంగా వస్తుంది అనేది విసర్గ సంధి యొక్క మొదటి సూత్రం. సూత్రాన్ని ఇంకోసారి చెప్పుకుందాం. హ్రస్వ అకారము మీది విసర్గకు అవర్ణం కానీ, వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు కానీ, యా రా లా వా హ అనే అక్షరాలు కానీ పరమైతే విసర్గకు లోపం వచ్చి దానికి ముందున్న హ్రస్వ అకారానికి ఓకారం ఆదేశంగా వస్తుంది అనేది సూత్రం. ఈ సూత్రం ఆధారంగా మనం ఉదాహరణలు కానీ పరిశీలించినట్టయితే ఇందులో మొదటి ఉదాహరణ ఇతః ప్లస్ అధికము అని కనిపిస్తుంది. ఇతః అంటే త అనే హల్లుకు ఆ హ్రస్వ అకారం అనే అచ్చు ఉంది కదా, కాబట్టి అహ ఇతః హ్రస్వ అకారము మీది విసర్గకు సూత్రం ప్రకారం మొదటిది అకారం చేరినట్లయితే విసర్గ ప్లస్ ఆ కలిపి ముందున్న హల్లు ఏదైతే ఉందో, తా అనే హల్లు ఏదైతే ఉందో ఆ హల్లుకు వాత్వము చేరుతుంది. కాబట్టి ఇతః ప్లస్ అధికము ఇతోధికము, ఇతోధికము. ఇక్కడ తకారానికి వాత్వం చేరి తోగా మారింది. ఇది మొదటి ఉదాహరణ. రెండవ ఉదాహరణ చూస్తే తపః ప్లస్ యజ్ఞము, తపః ప్లస్ యజ్ఞము, తపోయజ్ఞము. పహ అన్నప్పుడు ప మీద అచ్చు అకారము ఉంది కదా, హ్రస్వ అకారం ఉంది కదా, ఈ అకారానికి యా అనే అక్షరం చేరినప్పుడు, యా అనే అక్షరం చేరినప్పుడు ప అనే అక్షరము పోగా మారుతుంది, వాత్వం వచ్చి చేరుతుంది, తపోయజ్ఞము అయింది. తర్వాత విసర్గకు ముందు అకారం ఉంది, ఈ అకారానికి హ్రస్వ అకారానికి రా చేరింది. రా చేరినప్పుడు ఏమైంది? ముందున్న అక్షరం ఏదైతే ఉందో దానికి నో, మనః అనేది మనోరథముగా మారింది. మనః ప్లస్ రథము మనోరథముగా మారింది. అలాగే శిరహ, ఇక్కడ మళ్ళీ హ్రస్వ అకారం మీది విసర్గ, దీనికి వా అనే అక్షరం చేరినప్పుడు శిరహ అనే రా అనే అక్షరానికి వాత్వం చేరింది, శిరోవేదనగా మారింది, శిరోవేదనగా మారింది. అలాగే పయహ మళ్ళీ హ్రస్వాకారం మీద విసర్గకు వర్గములో ఉన్న తృతీయ చతుర్థ పంచమాక్షరాలను చెప్పుకున్నాం కదా. తాత్థ దాద్ధ ఇది చతుర్థాక్షరం. ఈ చతుర్థాక్షరము హ్రస్వ అకారము మీది విసర్గకు చేరినప్పుడు యా అనేది యోగా మారుతుంది. విసర్గకు ముందున్న హల్లు అనేది వాత్వం చేరుతుంది, ఆ హల్లుకు వాత్వం చేరుతుంది అనేది సూత్రం. కాబట్టి ఆ సూత్రం ప్రకారం మనం ఈ ఉదాహరణలను మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు విసర్గ సంధిలో రెండవ సూత్రాన్ని నేర్చుకుందాం. ఈ రెండవ సూత్రం ప్రకారం ఏమవుతుందంటే, విసర్గకు ముందు అకారేతర అచ్చు ఉన్నప్పుడు సంధి జరిగితే విసర్గకు రకారం ఆదేశంగా వస్తుంది. అంటే విసర్గ రకారంగా మారుతుంది అని అర్థం. ఇందులో విసర్గకు ముందు అకారేతర అచ్చు పరమైనప్పుడు విసర్గ రేపంగా మారుతుంది. రేపము అంటే రకారంగా మారుతుంది అనేది ఈ రెండవ సూత్రం. దీని ప్రకారం చూడండి, ఉదాహరణలో చతుహు ప్లస్ భుజుడు చతుర్భుజుడు. ఈ విసర్గకు ముందు ఉత్వం ఉంది, ఉకారం ఉంది. ఇక్కడ సంధి జరిగినప్పుడు ఈ విసర్గ అనేది రకారంగా మారింది, చతుర్భుజుడు అయింది. అలాగే బహిహి ప్లస్ అంగము బహిరంగము, విసర్గకు ముందు ఇకారం ఉంది. ఇక్కడ సంధి జరిగినప్పుడు బహిరంగము, ఈ విసర్గ అనేది రకారంగా మారిపోయింది, బహిరంగము అయింది. అలాగే ధనుహు ప్లస్ బాణములు ధనుర్బాణములుగా మారింది. ఎందుకంటే విసర్గకు ముందు ఉకారం ఉంది, ఈ ఉకారం అనేది విసర్గకు ముందు ఉంది కాబట్టి ఈ బాణములు ఇలా సంధి జరిగినప్పుడు విసర్గ అనేది రకారము రేపంగా మారింది, ధనుర్బాణములు అయింది. ఇది మనం రెండవ సూత్రంగా చెప్పుకోవచ్చు. అలాగే మూడవ సూత్రం ప్రకారం చూసుకున్నట్టయితే విసర్గకు శేషాసాలు పరమైనప్పుడు శేషాసాలే ఆదేశంగా వస్తాయి అనేది మూడవ సూత్రం. విసర్గకు శేషాసాలు పరమైనప్పుడు శేషాసాలే ఆదేశంగా వస్తాయి అనేది మూడవ సూత్రంగా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు చూసుకున్నట్టయితే తపః ప్లస్ శక్తి తపశ్శక్తి. ఇక్కడ విసర్గకు శకారం పరమైంది కాబట్టి శా కింద శావత్తు, శకారమే ఆదేశంగా వచ్చింది. అలాగే చతు ప్లస్ షష్ఠి షకారం పరమైంది కాబట్టి చతుషష్ఠి, షా కింద షావత్తు అక్కడ ఆదేశంగా వచ్చింది. షా కింద షావత్తు వచ్చిందంటే అర్థం ఏంటి? షా అనేది మళ్ళీ ఆదేశంగా వచ్చింది అని దాని అర్థం. తర్వాత యశః ప్లస్ సంపద, యశః ప్లస్ సంపద, ఇక్కడ విసర్గకు సా పరమైంది కాబట్టి యశ సంపద, సా కింద సావత్తు మాత్రమే మనకి అక్కడ కనిపిస్తుంది. అంటే సకారం అనేది ఆదేశంగా వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. ఇవి విసర్గ సంధిలో 2, 3 సూత్రాలకు సంబంధించిన ఉదాహరణలు.
ఇప్పుడు విసర్గ సంధిలో నాలుగవ సూత్రం తెలుసుకుందాం. ఈ నాలుగవ సూత్రం ప్రకారం కాఖ పాప్ప, విసర్గకు కాఖ పాప్పాలు పరమైనప్పుడు విసర్గలో ఎటువంటి మార్పు ఉండదు, లేదా విసర్గనే ఆదేశంగా ఉంటుంది, ఆదేశంగా వస్తుంది. విసర్గకు కాఖ పాప్పాలు పరమైనప్పుడు విసర్గలో ఎలాంటి మార్పు ఉండదు, లేదా విసర్గనే ఆదేశంగా వస్తుంది అనేది ఈ సూత్రం. ఈ సూత్రం ప్రకారం ఉదాహరణలుగా మనం పరిశీలించినట్టయితే శిరః ప్లస్ కంపము, ఇక్కడ విసర్గకు కా అనే అక్షరం పరమైంది కాబట్టి దానిలో విసర్గలో ఏ మార్పు లేదు. సంధి అలా జరిగినప్పుడు ఏమవుతుంది, ఆ పదాలు రెండు కలిసి రాస్తాం అంతే, ప్లస్ తీసేసి రాసిస్తాం. ఇక్కడ శిరః ప్లస్ కంపము, శిరః కంపము, శిరః కంపము అని రాసుకోవాలి. శిరః ప్లస్ కంపము, శిరః కంపము. అలాగే వచః ప్లస్ ఖండన, వచః ఖండన, వచః ఖండన అలా రాసుకోవాలి. తేజ ప్లస్ పుంజము, తేజ పుంజము. అలాగే తపః ప్లస్ ఫలము, తపః ఫలము అని మాత్రం రాసుకోవాలి. ఇది నాలుగవ సూత్రం. తర్వాత ఐదవ సూత్రానికి వస్తే ఇందులో చూడండి, విసర్గకు చాఛాపరమైనప్పుడు శకారము, టాఠాపరమైనప్పుడు షకారము, తాత్థాపరమైనప్పుడు సకారము. సే షా సా, ఇక్కడ చాఛ టాఠ తాత్థ అవి గుర్తుపెట్టుకోవాలి. విసర్గకు చాఛాపరమైనప్పుడు శకారము, అలాగే టాఠాపరమైనప్పుడు షకారము, అలాగే తాత్థాపరమైనప్పుడు సకారము ఆదేశంగా వస్తాయి అనేది తర్వాత సూత్రం. దీని ప్రకారం చూడండి, మనః ప్లస్ చాంచల్యము, మనశ్చాంచల్యము, శా కింద చావత్తు వచ్చింది. ఇక్కడ విసర్గ స్థానంలో ఏమొచ్చింది, సకారం వచ్చి చేరింది, సకారం వచ్చి చేరింది ఆదేశంగా. అలాగే ధను ప్లస్ టంకృతి, ఇక్కడ విసర్గ స్థానంలో షకారం వచ్చి చేరింది, ధనుష్టంకృతి, షకారం వచ్చి చేరింది. అలాగే తకారం కలిసినప్పుడు విసర్గ అనేది సాగా మారుతుంది. మనః ప్లస్ తత్వము, మనస్తత్వం, మనస్తత్వము, ఇక్కడ సకారం వచ్చి చేరింది. ఇలాగా చాచా టాఠా తాత్థ, చాచాపరమైనప్పుడు సకారము, టాఠాపరమైనప్పుడు షకారము, తాత్థాపరమైనప్పుడు సకారము ఆదేశంగా వస్తాయి అనేది ఐదవ సూత్రం. తర్వాత విసర్గ సంధిలో మనం ఆరవ సూత్రం. ఈ ఆరవ సూత్రంలో విసర్గ అంటే మనకి రెండు సున్నాలు ఉండదు, లేకుండా స ఇస్ సాకి పొల్లు, సకార పొల్లు అంటాం కదా, అది పదం చివరిలో ఉంటుంది.
అలా పదం చివరిలో ఉన్నప్పుడు సంధి జరిగినట్టయితే రేఫము ఆదేశంగా వస్తుంది, రకారం ఆదేశంగా వస్తుంది. అహస్, స్వస్, అంతస్, ప్రాతస్, పునస్ మొదలైన పదాల్లో ఉన్న చివరి సకార పొల్లుకి సంధి జరిగినట్టయితే ఆ సకారం అనేది రకారంగా మారిపోతుంది, రేఫంగా మారుతుంది. అది విసర్గ సంధిలోకే వస్తుంది. అంతస్, స్వస్, అహస్, ప్రాతస్, పునస్. ఏంటా పదాలు? అహస్, స్వస్, అంతస్, ప్రాతస్, పునస్ శబ్దాలలో ఉన్న చివరి ఇస్ కారానికి సంధి జరిగినప్పుడు రేఫము, రకారము ఆదేశంగా వస్తుంది అనేది ఈ సూత్రం. దీని ప్రకారం అహస్ ప్లస్ నిశలు, అహస్ ప్లస్ నిశలు, ఇస్ సకారం పోయి ఆ స్థానంలో రకారం వచ్చి చేరుతుంది. అహర్నిశలు, అహస్ ప్లస్ నిశలు అహర్నిశలు అవుతుంది. పునస్ ప్లస్ ముద్రణ, ఇస్ ఈ సకారం పోయి ఆ స్థానంలో రకారం వచ్చి చేరుతుంది. పునర్ముద్రణ, పునర్ముద్రణ. ఇది కూడా మనం విసర్గ సంధిగానే చెప్పుకుంటాం. అహస్, స్వస్, అంతస్, ప్రాతస్, పునస్ శబ్దముల సకారానికి సంధి జరిగినప్పుడు సకారం ఇస్ లోపం జరిగి రకారం అనేది ఆదేశంగా వస్తుంది అనేది ఇది ఆరవ సూత్రంగా చెప్పుకుంటాం విసర్గ సంధిలో. తర్వాత ఏడవ సూత్రానికి పదము చివర ఇస్ ఉస్ అనే అక్షరాలుగా ఉన్నట్టయితే పదాంతమందు ఇస్ ఉస్ ఉన్నప్పుడు అదేమవుతుంది? ఆ పదాలలో సకారం షకారంగా మారిపోతుంది. పదాంతమందు ఇస్ అని కానీ ఉస్ అని కానీ ఉంటే సంధి జరిగినప్పుడు ఆ సకారం షకారంగా మారుతుంది. ఇది ఏడవ సూత్రంగా చెప్పుకుంటాం. ఇందులో చూడండి, బహిస్ ప్లస్ కారం, బహిస్ ప్లస్ కారం, బహిష్కారం. ఈ సకారం ఏదైతే ఉందో ఈ సకారం షకారంగా మారుతుంది. సకారం అనేది షకారంగా మారుతుంది. అలాగే ధనుష్ ప్లస్ ఖండము, ధనుష్ ఖండము. ఇక్కడ మళ్ళీ ఈ సకారం అనేది షకారంగా మారి ధనుష్ ఖండము, షా కింద కావద్దు అక్కడ వస్తుంది. ఇలాగా విసర్గ సంధిని మనం 7 సూత్రాల ద్వారా 7 రకాలుగా మనం తెలుసుకోవచ్చు. దీన్ని మనం బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే, అలాగే మనం పుస్తకాలు చదువుతునేటప్పుడు పుస్తకాల్లో కనబడే పదాలను మనం ఒకసారి దాన్ని వివరించుకుని చూసుకున్నట్టయితే దానిలో విసర్గ సంధిలో ఏ రూపంలో విసర్గ సంధి ఉంది, ఇది ఏ సూత్రానికి చెందుతుంది అనే విషయాన్ని కూడా మనం తప్పకుండా తెలుసుకోగలం. కాబట్టి ఈ విసర్గ సంధి అనేది చాలా ముఖ్యమైన సంధిగా చెప్పుకోవచ్చు. సంస్కృత సంధుల్లో అతి ముఖ్యమైన సంధిగా చెప్పుకోవచ్చు. ఇది మనకు ఎక్కువగా ఈ పోటీ పరీక్షల్లో మనకు ఇస్తూ ఉంటాడు. కాబట్టి తప్పకుండా విసర్గ సంధిని ప్రాక్టీస్ చేయండి. ఇలాంటి మరికొన్ని పదాలు, విసర్గ సంధి పదాలను మీరు సేకరించి వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే విసర్గ సంధి అనేది ఎంతో సులువుగా మనకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేసి షేర్ చేసి మీ బంధుమిత్రులకు నా వీడియో చేరేటట్టు సహకరించండి. స్వస్తి.